Hi friends, today's update Hanuman కోసం నా గాడ్ ఫాదర్ వస్తున్నాడు. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. క్రియేటివ్ డైరెక్టర్ ప్రశాంత్ వర్మ డైరెక్షన్లో వస్తున్న లేటెస్ట్ మూవీ hanuman. భారతీయ ఇతిహాసాల్లోని హనుమంతుని కథ స్ఫూర్తితో ఇండియన్ తొలి ఒరిజినల్ సూపర్ హీరో మూవీగా ఈ చిత్రం రానుంది. యంగ్ హీరో teja sajja కెరీర్లోనే బిగ్గెస్ట్ మూవీగా వస్తున్న hanuman జనవరి పన్నెండున థియేటర్లోకి రాబోతుంది. దీంతో వరుస ప్రమోషన్లలో భాగంగా ఈ నెల ఏడో తేదీన ప్రీ రిలీజ్ వేడుక జరగనున్నట్లు మేకర్స్ ప్రకటించారు. ఈ గ్రాండ్ ఈవెంట్ హైదరాబాద్ మాదాపూర్లోని ఎన్ కన్వెన్షన్ హాల్లో జరగనుంది. ఈ మెగా ప్రీ రిలీజ్ ఉత్సవ్కు మెగాస్టార్ చిరంజీవి ముఖ్య అతిథిగా రాబోతున్నాడు. ఈ విషయాన్ని హీరో తేజ సోషల్ మీడియాలో అధికారికంగా పోస్టు చేస్తూ hanuman కోసం నా గాడ్ ఫాదర్ వస్తున్నాడు అంటూ పోస్ట్ చేశాడు. ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదల చేసిన ట్రైలర్, టీజర్ లాంచ్ ఈవెంట్లకు ఊహించని స్థాయిలో రెస్పాన్స్ వచ్చింది. దీంతో త్వరలో జరగబోయే ఈ మెగా వేడుక ఓ రేంజ్లో జరగనుందని అర్థం చేసుకోవచ్చు. ప్రేక్షకులు ఎక్కువగా సంక్రాంతి కానుకగా hanuman సినిమాను చూడాలని ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో చిత్ర నిర్మాత కె నిరంజన్ రెడ్డి విలేకరుల సమావేశంలో hanuman విశేషాలని పంచుకున్నారు. చాలా ఆనందంగా ఉంది. తెలు తొలి సినిమానే ఇంత గ్రాండ్ స్కేల్లో చేయడం, సంక్రాంతికి రావడం సంతోషంగా ఉంది. hanuman సోషియో ఫ్యాంటసీ ఎలిమెంట్స్తో కూడిన super hero genre movie. Anjaneya Swamy Chiranjeevi అయినా ఇప్పటికీ హిమాలయాల్లో తపస్సు చేస్తూ ఉన్నారని మనం నమ్ముతాం. hanuman మన రియల్ యూనివర్సల్ సూపర్ హీరో. ఆంజనేయ స్వామిని ఎలా చూద్దామని అనుకుంటారో ఈ సినిమా చూసి బయటికి వచ్చినప్పుడు అది ఫుల్ఫిల్ అవుతుంది. సినిమా చూసిన ప్రేక్షకులంతా చాలా ఆనందంగా ఫీల్ అవుతారు. ముందుగా అనుకున్న దానికన్నా బడ్జెట్ బాగా పెరిగింది. సినిమాను పాన్ ఇండియా క్వాలిటీతో నిర్మించాలని అనుకోవడమే దీనికి కారణం. దర్శకుడు ప్రశాంత్ వర్మ విజన్ ఈ కథ చేసినప్పుడే గ్లోబల్ ఆడియన్స్ను ఆకట్టుకునేలా ఉంది. మార్వల్, డీసీలా మన ఇండియన్ సినిమాకి ఒక ఫ్రాంచైజ్ లేదు. అలా మనకి ఒక ఫ్రాంచైజ్ ఉండాలని hanuman చేశాం. మా నమ్మకాన్ని నిజం చేస్తూ బిజినెస్ కూడా అద్భుతంగా జరిగింది. తెలుగు రాష్ట్రాల్లో కేవలం థియేట్రికల్గా ఇరవై కోట్లు జరిగింది. మాకున్న స్టార్ కాస్ట్కి ఇది huge number. Overseas Karnataka, north ఇండియాతో పాటు నాన్ థియేట్రికల్లో చాలా మంచి బిజినెస్ జరిగింది. కంటెంట్పై మాకున్న నమ్మకం ఈ రోజు నిజమయ్యింది. hanuman ప్రాజెక్ట్ వరకు విజయం మాకు పూర్తి నమ్మకం ఉంది. ప్రతి సినిమాలా మొదటి రోజులు కోసం మేము చూడటం లేదు. చాలా లాంగ్ రన్ ఉండే చిత్రమిది. కంటెంట్ బాగుంటే లాంగ్ రన్ ఉంటుంది. టీజర్ విడుదలైన తర్వాత ఎక్స్ట్రాడినరీ రెస్పాన్స్ వచ్చింది. ఒక్క నెగటివ్ కామెంట్ కూడా రాలేదు. ఈ డిజిటల్ యుగంలో ఇలాంటి ఫీట్ సాధించడం చాలా అరుదు. వంద శాతం ఉంటుంది. ప్రశాంత్ గారికి కూడా ఈ విషయం చెప్పాను. అయితే ఆయన ప్రణాళికలు ఎలా ఉంటాయో కూడా చూడాలి కదా. చిరంజీవి గారు హనుమాన్లో ఉన్నారా లేదా అనేది సస్పెన్స్, సర్ప్రైజ్. మా బ్యానర్ నుంచి ఫిబ్రవరి మల్టిపుల్ సర్ప్రైజింగ్ అనౌన్స్మెంట్స్ ఉంటాయి అంటూ చెప్పారు. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.